మన జానడు గొల్ల చెట్టు అయితే ఇంకా ఊసలు కలుతుంది ఇప్పుడే. నయం పట్టుకున్నది, కళ్ళు అయితే ఉడతలేదు కానీ నయం పట్టుకునేది ఉన్నది, కళ్ళు ఉడతలేదు ఇంకా పొద్దున వచ్చే వరకు. ఒక్క మెరేసిన ఆల్రెడీ. ఇది రెండో మెర అన్నట్టు. ఇది రెండో గోల జానడు బాపతి గోల. ఈ జానడు గోల మంచిగా నయం పట్టుకున్నది, కళ్ళు అయితే ఉడతలేదు, కందిరీగలు అయితే తాగుతాను ఆల్రెడీ. ఇవాళ అయితే ఆరో రోజు, ఐదో రోజు లొట్టి పెడితే ఎప్పుడైనా ఐదు రోజులు గీసిందంటే ఐదో రోజు సాయంత్రం లొట్టి పడాలి. కాబట్టి వీటికి ఇంకా నయం పూర్తిగా రాలే అని ఇవాళ సాయంత్రం వేయడానికి ప్రిపేర్ చేస్తాను లొట్లను. కాలబెట్టిన లొట్లు అయితే నానబెట్టిన మంచిగా పోతాడు రెండు చిన్న కూరలకు. కొద్దిగా అంచు మలిపిన ఇళ్ళనే సన్నగా రెండు మెరలు వేస్తాం. నయం అయితే మంచిగా నచ్చింది. సాయంత్రం లొట్టేసుకుందాం. ఈ జానడు కూడా అయితే సూపర్ సక్సెస్ అయింది. ఇదే కొద్దిగా నిమ్మలం కుడుతుంది మరి చూడాలి దీని సంగతి.